హాయ్ ఫ్రెండ్స్, ఒక సిస్టర్ అయితే కామెంట్లో అయితే అడిగింది, 5 టు 6 ఇయర్స్ బేబీకి లెహంగా మోడల్ కానీ ఫ్రాక్ టైప్ కానీ డిజైన్ చెయ్యక్క అని. నేనైతే లెహంగా మోడల్ అయితే చూపించాను, తప్పకుండా చూడండి. ఇక్కడైతే ఈజీ కొలతలతో కొత్త వాళ్ళు కూడా నేర్చుకునేలాగా మీకు అర్థమయ్యేలాగా ఈజీగా చెప్తాను. మనము నడుము కొలతలు బేస్ చేసుకొని తీసుకోవాలి లెహంగా అంటే. కటింగ్ లేకపోదాము. నేనైతే ఒక శారీ తీసుకున్నాను చూడండి. శారీలోన కొంగు సైడ్ పార్ట్ కాకోకున్నట్ల మనకి స్టార్టింగ్ వస్తుంది కదా, ఇక్కడైతే స్టార్టింగ్లోనే ప్లెయిన్ క్లాత్ అయితే వచ్చేసింది. నేనైతే ఇదంతా కట్ చేస్తున్నాను. ప్లెయిన్ క్లాత్ అంతా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాము. ఇదైతే మనకి బ్లౌజ్ కానీ యూజ్ అవుతుంది చిన్నపిల్లలకి. మీరు కనుక శారీ కాకుండా మామూలు క్లాత్ తీసుకోవాలంటే నడుము సైజు బేస్ చేసుకొని తీసుకోండి. ఇదైతే నడుము సైజు 30 సైజు, మీకు 26, 25 అలాగున్నా కూడా 2.5 మీటర్లు తీసుకుంటే సరిపోతుంది. 4 ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి చూడండి. ఇలాగా శారీలో క్లాత్ అయితే ఇలాగా 4 ఫోల్డింగ్ చేసి పెట్టుకొని లెహంగా ఉంటుంది కదా, మనకు కనుక మెజర్మెంట్ ఇచ్చింటారు కదా లెహంగా మెజర్మెంట్, అదైతే కరెక్ట్గా 4 ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్ ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి ఒకసారి. నేనైతే ఇది లెహంగాకి 3 మీటర్స్ తీసుకున్నాను. ఇలాగా 4 ఫోల్డింగ్ చేసుకొని మీ దగ్గర మీ పిల్లలకి కుట్టాలా అనుకుంటే ఇలాగ లెహంగా ఉంటుంది కదా, ఇలాగా 4 ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు కరెక్ట్గా చూసుకోవాలి చూడండి. ఇక్కడ మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మీకు శారీలో క్లాత్ కాకున్నట్లు మామూలుగా ప్లెయిన్గా తెచ్చుకోవాలి అనుకుంటే 2.5 మీటర్స్ కానీ తెచ్చుకోండి. నడుము సైజు 22 కానీ 23, 25 లోపల ఉంటే, నడుము సైజు 30 పైన ఉందనుకో 3 మీటర్స్ తీసుకోండి. కంపల్సరీ ఫిల్స్ అయితే బాగా వస్తాయి. పట్టి లెంత్ వచ్చేసి 2.5 ఉంది. పట్టి కింద నుండి సైజ్ చూసుకోవాలి. సైజు లెంత్ వచ్చేసి 22 ఉంది చూడండి లెహంగా లెంత్. ఇక్కడ నుండి ఇక్కడ వరకు నడుము లూజ్ వచ్చేసి ఎంత ఉందనేసి 15 ఉంది. 15 15 30 అవుతుంది కదా, నేనైతే 1 ఇంచు తగ్గించి పెడుతున్నాను. 14 14 14 ఎంత అవుతుంది, 28 అవుతుంది. ఇక్కడైతే లెంత్ ఇలా పెట్టుకోవాలి చూడండి, కరెక్ట్ కింద నుండి. మనకి వాళ్ళకి కానీ ఎక్కువ పొడవు పెట్టమని చెప్తే పెట్టుకోవచ్చు పైన.
ఇది వచ్చేసి 22 ఉంది. నాకైతే 1.5 ఇంచ్ అయితే ఎక్కువ పెట్టమని చెప్పినారు. నేనైతే 1.5 ఇంచ్ అయితే పొడవు పెంచుతున్నాను చూడండి. పిల్లలకి పొట్టిగా ఉండే పిల్లలకైతే ఇదే సైజు పెట్టుకోండి, 22నే పెట్టుకోండి. ఇక్కడైతే అంత టోటల్ కలిపితే 23.5 ఉంది చూడండి. ఇలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మీకు డౌట్ రావచ్చు, ఒక శారీలో వచ్చేసి ఎన్ని లెహంగాలు కుట్టొచ్చక్క అనేసి. ఇదే సైజ్ అయితే మనకి 2 లెహంగాలు అవుతాయి, చిన్ని పిల్లలకి ఒక ఫ్రాక్ అయితే అవుతుంది. ఇదైతే ఒక లెహంగాకు చూడండి కట్ చేసి పెట్టేసినాను. ఇందులోకి మనకి పైన పట్టీకి అయితే కట్ చేసుకోవాలి కదా, ఎంత కట్ చేస్తాననేది చూపిస్తాను. ఇప్పుడైతే మనం బక్రం పీస్ అయితే తీసుకోవాలి. ఇదైతే కేన్వాస్ నేను యూజ్ చేస్తున్నాను. మనకి స్టిఫ్గా ఉంటుంది, పట్టీలాగా నీట్గా ఉంటుంది. కేన్వాస్ కట్ చేసే ముందరంగా మనం నడుము లూజ్ అయితే ఇంకొక తూరు చెక్ చేసుకున్నాము. నడుము లూజ్ వచ్చేసి 15 ఉంది చూడండి. 15 అంటే మనం 1 ఇంచు తగ్గించుకొని 14 పెట్టుకోవాలి. 14 14 28 అవుతుంది. ఇక్కడ వచ్చేసి 13 ఉంది. మనకి ఎగస్ట్రా ప్యాచ్ అయితే పడుతుంది. ఇక్కడ లెంత్ వచ్చేసి ఎంత పెడుతున్నాను అనుకున్నారు, 6 ఉంది. 6 ఎందుకంటే మనం పట్టి లెంత్ చూస్తున్నాం కదా, 2.5 ఉంది కదా, 2.5 అంటే 5 వస్తుంది. 5కి 1 ఇంచు యాడ్ చేసుకొని మనం కట్ చేసుకోవాలి లెంత్ వచ్చేసి పట్టీ లెంత్. ఇక్కడైతే ఎగస్ట్రా ప్యాచ్ అయితే పడుతుంది కదా, మనం అయితే కేన్వాస్ లెవెల్గా కట్ చేసుకొని మనకి ఎంత ప్యాచ్ పడుతుందో అంత కట్ చేసుకోవాలి. ఇలాగా కేన్వాస్ చేసుకున్నామంటే మనకి నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. కుట్టడానికి కొత్త వాళ్ళు అయితే కుట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇదైతే మనం 1 ఇంచు ఎగస్ట్రానే పెట్టుకోవాలి, 1.5 ఇంచు. మనకు నడుము లూజు బేస్ చేసుకొని 1.5 ఇంచు ఎగస్ట్రానే పెట్టుకోవాలి. ఇక్కడైతే 17 ఉంది, 17 అవసరం లేదు, ఎగస్ట్రా కొంచెం కట్ చేద్దాము క్లాత్ అయితే కేన్వాసు. ఇక్కడైతే తగ్గించుకొని మనకి 1.5 ఇంచు లోపలికి ఫోల్డింగ్ లేకపోతుంది, 14 వస్తుంది కరెక్ట్గా ఫోల్డింగ్ లేకపోయి. నేనైతే 1.5 ఇంచు ఎగస్ట్రానే తీసుకున్నాను చూడండి కేన్వాసు. ఇలాగ ఎగస్ట్రా తీసుకుంటే మనకి స్టిచ్చింగ్ లేకపోతుంది. సేమ్ అలాగే ఇంకో క్లాత్ కూడా తీసుకోవాలి, మెయిన్ క్లాత్ తీసుకోవాలి. ఇప్పుడైతే సేమ్ అది ఎంత ఉందో అంతే మనం కట్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడైతే కేన్వాస్ కట్ చేసుకున్నాము, మెయిన్ క్లాత్ కట్ చేసుకున్నాము. మనకి ఇందులోకి లైనింగ్ కట్ చేసుకోవాలి. లైనింగ్ కావాలంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేసుకున్నాము. ఇప్పుడైతే కరెక్ట్ ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్నాము. 14 ఉంటే సరిపోతుంది చూడండి, మిగతాది స్టిచ్చింగ్ లేకపోతుంది. మీకు కనుక ఎక్కువ అనిపించేస్తే ఇంకా కొంచెం కట్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి లెంత్ ఇంకొకటి చూసుకోండి, 6 ఉంది. పట్టి లెంత్ వచ్చేసి 6, వెడల్పు వచ్చేసి 14 పెట్టినాను నేనైతే. ఇప్పుడైతే కటింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడైతే లైనింగ్ కట్ చేసుకున్నాము. ఇందులోకి లైనింగ్ అయితే నేనైతే 1.5 మీటర్ అయితే తీసుకున్నాను. 1.5 మీటర్ తీసుకొని ఇలాగా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. 4 ఫోల్డింగ్ చేసుకొని కరెక్ట్ లెంత్ ఇలాగ చూసుకోవాలి చూడండి. దీనికంటే 1 ఇంచు తక్కువగానే పెట్టుకోండి. 1 ఇంచు తక్కువగా పెట్టుకొని కట్ చేసుకోవాలి స్ట్రైట్గా లైన్ వేసుకొని. లేదు మనకి పట్టి కింద పట్టి ఫోల్డింగ్ చేస్తామనుకుంటే అదే సైజే పెట్టుకోవచ్చు, దానికంటే ఇంకా కొంచెం ఎక్కువగా కూడా పెట్టుకోవచ్చు. నేనైతే 23 పెట్టినాను లెంత్ అయితే. ఇలాగా 4 ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి చూడండి కట్ చేసుకునేటప్పుడు. ఇక్కడ 4 ఫోల్డింగ్స్ మీద 17 ఉంది చూడండి, ఇంకొకటి చూసుకోండి. నేనైతే 1.5 మీటర్ అయితే తీసుకున్నాను లైనింగ్. ఇలాగ అంతా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ లేకపోదాము. ఇందులోకి నేను కేన్వాస్లోకి మనం క్లాత్ లైనింగ్ క్లాత్ కూడా కట్ చేసి పెట్టినాను చూడండి. ఇక్కడ కేన్వాస్కి జాయింట్ కూడా చేసేసినాను. ఇంకొక కుట్టు వేసుకున్నాము, చూపిస్తాను. ఇలాగ జాయింట్ చేసుకోవాలి. కేన్వాస్ ఇలాగ జాయింట్ చేసుకొని దానిపైన ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలాగా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లోకి పైన మనం లైనింగ్ అయితే కట్ చేసుకోలేదు కదా, నేను లైనింగ్ అయితే కట్ చేసి పెట్టినాను. ఎంత కట్ చేసినాను అనేది చూపిస్తాను. కేన్వాస్ కంటే 1 ఇంచు ఎగస్ట్రానే కట్ చేసి పెట్టినాను చూడండి. కేన్వాస్ కంటే 1 ఇంచు ఎగస్ట్రా కట్ చేసుకోండి. మనకి ఫస్ట్ అయితే లైనింగ్ కింద పెట్టేసి ఇక్కడ కరెక్ట్గా కేన్వాస్ పెట్టుకోవాలి చూడండి. లైనింగ్ కింద పెట్టుకొని కేన్వాస్ పైన పెట్టుకొని ఇది మెయిన్ పీసు ఉల్టా సీదా చూసుకొని మరీ పెట్టుకోవాలి. సీదా మీద పెట్టుకోవాలి. ఇలాగా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఫస్ట్ లైనింగ్ పెట్టి తర్వాత కేన్వాస్ పెట్టి తర్వాత మెయిన్ పీస్ పెట్టుకోవాలి చూడండి. ఇలాగ పెట్టుకున్న తర్వాత ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మన కేన్వాస్ ఎంతవరకు ఉందో అంతవరకు స్టాప్ చేసి ఇలా తిప్పుకోవాలి చూడండి. మిగతా క్లాత్ అంతా మనం కట్ చేసేద్దాము, మనకు కావాల్సిన క్లాత్ ఉన్నించుకొని.
ఇలాగా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, రెండు ఫోల్డింగ్ చేసుకొని మనకు నడుము ఎంత ఉందో అంత సైజ్ చూసుకొని 14 పెట్టుకుంటే సరిపోతుంది. 1 ఇంచు ఎగస్ట్రా పెట్టుకోవాలి, 1.5 ఇంచు. ఇక్కడైతే ఫోల్డింగ్ లేకపోతుంది కదా, 1.5 ఇంచు అయితే. ఇదైతే ఎగస్ట్రా క్లాత్ అంతా కట్ చేస్తున్నాను నేనైతే. ఇక్కడ ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి ఇలాగా. ఇలాగ ఫస్ట్ ఒకసారి ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకొకసారి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కనుక చేసుకుంటే మనకి క్లాత్లోన వేస్ట్ పీసెస్ అన్నీ రావు, నీట్గా లోపలికి ఫోల్డింగ్ అయిపోతాయి. ఇలాగా స్ట్రెయిట్గా కుట్టేసుకోవాలి. కుట్టేటప్పుడు నిదానం కుట్టుకోండి, కొత్త వాళ్ళు కుట్టేటప్పుడు అయితే కంపల్సరీ కొత్త వాళ్ళు నేర్చుకొని కుట్టాలనుకుంటే కంపల్సరీ కేన్వాస్ అయితే యూజ్ చేయండి, నీట్గా వస్తుంది. ఇలా కుట్టేసిన తర్వాత ఇక్కడ కొనాకి ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి చూడండి. మనం 1.5 ఇంచు ఎక్కువ వదిలేసుకునేది ఎందుకంటే ఇక్కడ ఫోల్డింగ్ లేక ఎక్కువ పోతుంది అనేసి 1.5 ఇంచ్ అయితే ఎక్కువ వదిలేసుకున్నాను. సేమ్ ఇటు సైడ్ కూడా లాస్ట్ కొనాకి ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలాగా అంతా ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత అయితే వేస్ట్కి అంతా దారాలు కానీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే రెండు ఫోల్డింగ్ చేసి పెట్టుకొని మనం ఒకతూరి చూసుకొని చెక్ చేసుకొని 14 కొంచెం ఎక్కువ ఉంది, ఏం కాదు కొద్దిగా ఉంది ఎక్కువ. ఇప్పుడైతే ఎగస్ట్రా దారాలన్నీ కట్ చేసేసుకున్నాము. ఇప్పుడైతే కరెక్ట్ ఫోల్డింగ్ చేసిన తర్వాత మనం కచా ఇచ్చుకున్నాం మిడిల్లోకి ఇలాగా మార్కింగ్ చేసుకొని ఒకటి ఇలా కచా పెట్టుకోవాలి. ఎందుకు ఇలా పెట్టినాను అనేది మీకు స్టిచ్చింగ్లో కంపల్సరీ చెప్తాను. మార్కింగ్ చేసుకోండి, ఇలాగా మార్కింగ్ చేసుకొని ఇలా కచా పెట్టుకోవాలి. మనము ఇందాక క్లాత్ కట్ చేసి పెట్టినాం కదా, ఆ క్లాత్నైతే సేమ్ ఈ క్లాత్కి కూడా మిడిల్లోన కచా పెట్టుకోవాలి. ఇలాగా కొత్త వాళ్ళు కుట్టేటప్పుడు ఎంతో ఈజీగా కుట్టుకోగలరు. ఇలా కచా పెట్టుకొని ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం మిడిల్లోన కచ్చా పెట్టుకున్నాం కదా, ఈ కచ్చా ఆ కచ్చా రెండు కలిసేలాగా మీరు స్టిచ్చింగ్ అన్నా వేసుకోండి, లేదంటే మనకి పిన్నులాగా పిన్ను పెట్టేసుకుంటే సరిపోతుంది.
కొత్త వాళ్ళకి కుట్టేటప్పుడు డౌట్ రాకున్నట్ల ఇలా కుట్టుకుంటే మటుకు మనకు పర్ఫెక్ట్గా వస్తుంది లెహంగా మోడల్. కొన్ని కుచ్చుళ్ళు అయితే కొంచెం ఎక్కువ తక్కువ లేకున్నట్లు నీట్గా వచ్చేస్తాయి. ఇక్కడైతే ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి స్టార్టింగ్లోన. ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని మనం కుచ్చులు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తాను. మనకైతే చిన్నగా ఫిల్స్ రావాలనుకుంటే 3కి మార్కింగ్ వేసుకోవాలి చూడండి. ఇలాగా చిన్ని చిన్నికి పెట్టుకోవాలి. లేదు మనకి పెద్దగా కావాలనుకుంటే 4 పెట్టుకోవచ్చు మార్కింగ్. ఇలాగా మార్కింగ్ వేసుకొని మరి కుచ్చులు పెట్టుకోండి, మీకు కరెక్ట్ వస్తుంది. ఎగస్ట్రా క్లాత్ ఉండేది లోపలికి ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవాలి చూడండి. మీకు ఇలాగ అర్థం కాదంటే ఇంకొక టైప్ కూడా చూపిస్తాను. ఇలాగా నీట్గా పెట్టుకోవాలి. వీడియో మటుకు స్కిప్ చేయొద్దండి, నేను ఇంకొక టైప్ కూడా చూపిస్తాను. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా చిన్నికి కావాలనుకుంటే ఇలా పెట్టుకోవాలి. మీకు ఇలా కరెక్ట్ చూడండి, పిన్ వేసిన కాడికి కరెక్ట్ వచ్చేసింది. మీకు ఇలా పెట్టడానికి కష్టంగా అనిపిస్తే నేను ఇంకొక టైప్ అయితే చూపిస్తాను మీకు ఈజీగా. ఇక్కడైతే పిన్ని తీసేద్దాము. కరెక్ట్ మార్కింగ్కి అయితే వచ్చినాం కదా. ఇలా పెట్టడానికి కష్టంగా అనిపిస్తే మనం పిల్లలు తింటారు కదా, మ్యాగీ స్పూన్ అయితే యూజ్ చేయండి. ఇంకొక టైప్ అయితే చెప్తానంటాను కదా, ఇలాగా మ్యాగీ స్పూన్ తీసుకొని ఎగస్ట్రా క్లాత్ అంతా లోపలికి ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఇలా కూడా పెడితే మనకి ఈజీగా పెట్టుకోగలము కుచ్చుల్లో. ఈజీగా ఫిల్స్ అయితే పెట్టుకొని నీట్గా కుట్టుకోగలము. స్టార్టింగ్ కొత్త వాళ్ళు అయితే ఇలా కనుక యూజ్ చేయండి, మీకు నీట్గా వస్తుంది. లాస్ట్ ఎండింగ్కి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే నేను కొంచెం క్లాత్ అయితే వదులుకొని ఇలాగా లోపలికి ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఇక్కడైతే రఫ్ అయితే కంపల్సరీ ఇచ్చుకోవాలి ఎండింగ్లోన. ఎగస్ట్రా ఫోల్డింగ్ చేసుకొని క్లాత్ అయితే ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి చూడండి కొద్దిగా. ఇప్పుడైతే ఎలా వచ్చినాయి ఫిల్స్ అనేది చూద్దాము. చూడండి ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసినాయి అన్నీ ఒకే లెవెల్గా. ఇప్పుడైతే లైనింగ్ అయితే జాయింట్ చేసుకున్నాము ఇందులోకి. లైనింగ్ జాయింట్ చేసుకునేటప్పుడు మనం స్టార్టింగ్ దీనికి కూడా ఫోల్డింగ్ చేసుకొని మరీ కుట్టుకోవాలి. ఇలాగా కొనాకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇటు సైడు అటు సైడ్ రెండు ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి.
మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చింది అనిపిస్తే మీ ఫ్రెండ్స్కు, రిలేషన్స్కి అందరికీ షేర్ చేయండి. లైనింగ్ అయితే ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకున్నాం కదా, స్టార్టింగ్ ఇలాగా రఫ్ ఇచ్చుకొని కుచ్చుళ్ళు అయితే ఇలా పెట్టుకోవాలి. దీనికైతే మనకు టేప్తో కొలతలు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి అందాజుగా ఫిల్స్ పెట్టుకోవచ్చు. ఇలాగా అంతా ఫిల్స్ పెట్టిన తర్వాత క్లాత్ అయితే ఎండింగ్లోకి వచ్చేసినాము. ఇక్కడ ఎండింగ్లో కూడా మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కాబట్టి ఎగస్ట్రా కొంచెం ఫోల్డింగ్ చేసేసి ఎండింగ్లో కూడా ఇక్కడ రఫ్ ఇచ్చుకోవాలి చూడండి. ఇలా కనుక కుట్టుకుంటే మనకు నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది లెహంగా మోడల్. చిన్నపిల్లలకి ఎంతో క్యూట్గా ముద్దుగా ఉంటుంది చూడండి. ఇలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా లోపలికి అనేసి మనం ఫిల్స్ పెట్టేసినాం కదా, అది లోపలికి ఫోల్డింగ్ చేసేసి దానిపైన కుట్టు రావాలి చూడండి. స్టార్టింగ్ రఫ్ ఇచ్చి ఇలాగా దానిపైన కుట్టేసుకోవాలి. మనకి పట్టి పర్ఫెక్ట్గా రావాలంటే కేన్వాస్ కంపల్సరీ యూజ్ చేయండి. పట్టి అయితే మనకు స్టిఫ్గా ఉంటుంది, ఎంతో నీట్గా ఉంటుంది. కొత్త వాళ్ళకి కుట్టడానికి కూడా ఎంతో ఈజీగా ఉంటుంది. ఇలాగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడైతే మనకి ఎగస్ట్రా కొంచెం అనిపిస్తే లోపలికి ఇలాగ ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే రఫ్ ఇచ్చుకోవాలి. చూడండి ఎంత స్టిఫ్గా ఉంది. మనకి కెన్వాస్ యూజ్ చేసినామంటే ఇలాగా స్టిఫ్గా వస్తుంది, బాగా నీట్గా. చూడ్డానికి కూడా ఎంతో అందంగా కనబడుతుంది. ఇప్పుడైతే లెహంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ రెండు కరెక్ట్గా పట్టుకొని మనం లైనింగ్ అయితే తక్కువగా తీసుకున్నాం కదా, ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఇక్కడ రెండు కరెక్ట్గా అడ్జస్ట్లో పట్టుకొని మనం ఇక్కడైతే రఫ్ ఇచ్చుకోవాలి. కొద్దిగా రఫ్ ఇచ్చుకొని ఒక స్టిచ్చింగ్ అయితే కొంచెం వరకు వేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే లైనింగ్ క్లాత్ పక్కన పెట్టేసి ఇక్కడ మెయిన్ పీసులు ఉన్నాయి కదా, దానిలో అయితే రెండు ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టుకోవాలి చూడండి. ఇలాగా నీట్గా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా కనుక కుట్టుకుంటే మనకి నీట్గా ఉంటుంది. ఎగస్ట్రా దారాలు అనేది బయటికి అయితే కనిపించవు. ఫినిషింగ్ అయితే నీట్గా వస్తుంది.
ఇప్పుడైతే మనం లైనింగ్ అయితే ఇలా జాయింట్ చేసుకోవాలి చూడండి. లేదు మనం కరెక్ట్ మెయిన్ పీస్ ఎంత తీసుకున్నామో లైనింగ్ కూడా అంతే తీసుకుంటే మనకు రెండు కలిపి జాయింట్ చేసుకోవచ్చు. లైనింగ్కి అయితే ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాల్సిన అవసరం లేదు, మామూలుగా ఒక స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే లెహంగా అయితే కంప్లీట్గా రెడీ అయింది చూడండి నీట్గా. ఇందులోకి నేను డోరీస్ కూడా రెడీ చేసేసినాను. ఇలా కనుక స్టిచ్చింగ్ చేసుకుంటే ఎంత నీట్గా వస్తుంది, పిల్లలకి చూడ్డానికి ఎంత ముద్దుగా ఉంటుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.